హలో అందరికీ, ఈరోజు మనం చర్చించబోయేది ఒక ముఖ్యమైన ఆరోగ్య విషయం గురించి. అది ఏంటంటే, రోజుకు రెండుసార్లు బ్రష్ చేయడం ఎందుకు అంత అవసరం, చేయడం వలన కలిగే ప్రయోజనాలు ఏంటి, అసలు ఎందుకు చేయాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా అసలు ఎందుకు బ్రష్ చేయాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఆహార అవశేషాలు మన పళ్ళల్లో ఉండిపోతే అవి బ్యాక్టీరియా పెరుగుదలకు కారణమవుతాయి. బ్యాక్టీరియా వల్ల కేవలం దంత సమస్యలే కాకుండా నోటి దుర్వాసన కూడా వస్తుంది. పళ్ళల్లో కప్పు ఏర్పడితే అది పళ్ళ ఆరోగ్యానికి చాలా హానికరం. ఇది పళ్ళ నాశనానికి దారితీస్తుంది. మన దంత ఆరోగ్యమే మన మొత్తం శరీరం ఆరోగ్యంపై ఆధారపడి ఉంటుంది. కావున బ్రష్ తప్పకుండా చేసి మన దంతాలను ముందు శుభ్రంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. ఇప్పుడు రోజుకు రెండుసార్లు బ్రష్ ఎందుకు చేయాలో తెలుసుకుందాం. ఉదయం బ్రష్ చేయడం మిమ్మల్ని కొత్త రోజుకు సిద్ధం చేస్తుంది, పళ్ళను తాజాగా ఉంచుతుంది. అదే రాత్రి పండుకునే ముందు బ్రష్ చేయడం ఆ రోజంతా మీ దంతాల మీద పేరుకున్న బ్యాక్టీరియా, ఆహారపు అవశేషాలను తొలగిస్తుంది. ఇంకా క్లారిటీగా చెప్పాలి అంటే, మనం పొద్దున్నుంచి రాత్రి దాకా ఏవేవో ఆహార పదార్థాలను తింటూనే ఉంటాము. అనగా స్వీట్స్, కారం ఐటమ్స్, ఇలా అనేక రకాలైన ఆహార పదార్థాలను తింటాము. అవన్నీ మన పండ్లల్లో పేరుకుపోతాయి. అలాగే మనం ఆ పేరుకుపోయిన ఆహారాన్ని నోట్లోనే పెట్టుకొని రాత్రి మొత్తం పండుకోవడం వలన మన పండ్లల్లో బ్యాక్టీరియా అనేది ఏర్పడుతుంది. ఇది రోజు ఇలాగే చేయడం వలన మన పండ్లు త్వరగా పాడైపోతాయి. ఉదయం మనం దుర్వాసన రాకుండా ఉండడానికి చేస్తాం, కానీ రాత్రికి తప్పకుండా బ్రష్ చేయాలి. మనం తిన్న ఆహారం మొత్తం తొలగిపోయిన తర్వాతే మనం నిద్రపోవాలి. అప్పుడు మనకు కూడా ప్రశాంతంగా నిద్ర పడుతుంది. ఇది తప్పకుండా గుర్తుంచుకోండి. ఇంకొక ముఖ్య కారణం మనం రాత్రి బ్రష్ ఎందుకు చేయాలి అనడానికి, మనకు పొద్దున్నే చాలా వర్క్స్ ఉంటాయి. ఆఫీస్కి వెళ్ళాలి అని, స్కూల్కి వెళ్ళాలని, ఇలా అనేక రకాలైన వర్క్స్ తోటి మనం చాలా బిజీగా ఉంటాం. టైం అయిపోతుందని త్వరగా త్వరగా మనం పనులను చేస్తూ ఉంటాం. అప్పుడు సరిగ్గా బ్రష్ కూడా చేయము. అదే మనం రాత్రి నీట్గా బ్రష్ చేసుకొని పండుకుంటే పొద్దున కొంచెం త్వరగా బ్రష్ చేసేసినా కూడా పండ్లకు ఎటువంటి నష్టం ఉండదు. కావున ఇది మాత్రం తప్పకుండా గుర్తుంచుకోండి. మరీ మరీ చెప్తున్నాను, దీనికోసమైనా మీరు రాత్రి తప్పకుండా బ్రష్ చేయండి.
అసలు బ్రష్ ఎలా చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. బ్రష్ కేవలం పళ్ళపై కాకుండా గారాలు, నాలుక వంటి చోట్ల కూడా చేయాలి. కనీసం రెండు నిమిషాలు బ్రష్ చేయడం అవసరం. బ్రష్ చేయమన్నారు కదా అని చాలాసేపు కూడా బ్రష్ చేయకూడదు. రెండు ఐదు నిమిషాలైనా సరే అన్ని చోట్ల నీట్గా బ్రష్ చేయాలి. మృదువైన బ్రష్, మంచి టూత్పేస్ట్ వాడాలి. బ్రష్ మంచిగా చేయడం వలన ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పండ్ల ఆరోగ్యం బాగుంటేనే ఇతర అనారోగ్య సమస్యల నుంచి మనం తప్పించుకోవచ్చు. మనం ఏ ఆహారాన్నైనా నోటి ద్వారానే తీసుకుంటాం. కావున ముందు నోరు, పండ్లు మంచిగా ఉంటే మనం ఎటువంటి ఆహారాన్నైనా తినొచ్చు. కావున బ్రష్ మంచిగా చేయండి. ఈ చిన్న మార్పులతో మీరు మీ పండ్ల ఆరోగ్యం మరియు మొత్తం ఆరోగ్యం మెరుగుపరుచుకోవచ్చు. కాబట్టి రోజుకు రెండు సార్లు తప్పకుండా బ్రష్ చేయడం అలవాటు చేసుకుందాం. మీ ప్రశ్నలు లేదా సందేహాలు ఉంటే కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి ఇంకెన్నో మంచి విషయాల కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.